Victorymedia న్యూస్ కి స్వాగతం.
గ్రామ స్థాయి నుంచి కంటి క్యాన్సర్పై విస్తృత అవగాహన కల్పించాలని ఎల్వి ప్రసాద్ I institute వైద్యులు అన్నారు. ఆదివారం విశాఖ బీచ్ రోడ్లోని ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో కంటి క్యాన్సర్పై ప్రత్యేకంగా అవగాహన వాక్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి క్యాన్సర్ చేయించిన మాస్టర్ వినుము చంద్రశేఖర్, అర్జున్ అవార్డు గ్రహీత సీరా జైరాం పాల్గొని ఈ వాక్ ను జెండా ఊపి ప్రారంభించారు. దీనిలో భాగంగా three K, five K, ten K కేటగిరీలోని run నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని సాధారణ ప్రజానీకం, Vizag Runners, Indian Medical Association, Omega Cancer Hospital, L V Prasad Eye Institute సభ్యులతో సహా మూడు వందల యాభై మందికి పైగా పాల్గొనడం జరిగింది. ఈ ర్యాలీలో సందర్భంగా I Institute Visakhapatnam campus head doctor Virender సవా మాట్లాడుతూ, తల్లిదండ్రులు, సంరక్షకులు, సమాజం పిల్లల్లో కంటి క్యాన్సర్ యొక్క సాధారణ లక్షణాల గురించి తెలుసుకోవటం, సకాలంలో వైద్య సహాయం తీసుకోవటం చాలా ముఖ్యమన్నారు. ముందస్తుగా గుర్తించి చికిత్స అందిస్తే నయం చేయవచ్చునని, పిల్లల జీవితం, కంటిని మరియు దృష్టిని కాపాడవచ్చునని కంటి క్యాన్సర్ స్పెషలిస్ట్ డాక్టర్ సునీత గవర ఈ సందర్భంగా తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Sunitha Gaura, oculoplasty and ocular oncology consultant at L V Prasad Eye Institute, Vizag. ఆ, అందరూ వైటథాన్ అనేది రెటినోబ్లాస్టమా గురించి ఎల్వి ప్రసాద్ ప్రతి సంవత్సరం ఆ, పిల్లల్లో, చి- చిన్న పిల్లల్లో కంటి క్యాన్సర్ గురించి అవగాహన పెంచడం కోసం నిర్వహించే కార్యక్రమం ఇది. చిన్నపిల్ల ఈ కంటి క్యాన్సర్ రెటినోబ్లాస్టమా చిన్నపిల్లలు, అంటే ముఖ్యంగా మూడు సంవత్సరాల కన్నా తక్కువ ఉన్న పిల్లల్లో ఎక్కువగా వస్తుందండి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కేసెస్లో ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మంది మన భారతదేశం నుంచే వస్తున్నాయి. పిల్లలు యాభై శాతం మంది పిల్లలు ప్రాణాలు కోల్పోతున్నారు. ఎందుకంటే ఆఖరి దశలో తీసుకురావడం వల్ల కానీ, సరైన వైద్యం అందకపోవడం వల్ల కానీ ఇలా జరుగుతుందన్నమాట. అందుకని ఎల్వీపై ఈ వైటథాన్ ఈవెంట్ వల్ల, కార్యక్రమం వల్ల ఏం చెప్పాలనుకుంటున్నామంటే, చిన్నపిల్లలలో తెల్లగా కన్ను పాప మధ్యలో తెల్లగా వచ్చింది సాధారణం కాదు, అసాధారణం. అలా వస్తే అది కన్ను కన్ను క్యాన్సర్ అయ్యి ఉండే అవకాశం ఉంది. అది సరైన సమయంలో గుర్తించి వైద్యానికి తీసుకురాగలిగితే, సరైన వైద్యం అందించి పిల్లల ప్రాణాలని, చూపుని, కన్నుని మనం కాపాడవచ్చు. ఈ రెటినోబ్లాస్టమా తెల్ల పొరలాగే కాకుండా కన్ను పెద్దగా అవడం, కన్ను ఎరుపెక్కడం, కన్ను మెల్ల రావడం ఇలా కూడా మనకి బయట కనిపించవచ్చు. ఇలా ఏదొచ్చినా పిల్లల్ని వైద్య సహాయానికి తీసుకువస్తే సరైన స- వైద్యాన్ని అందించి మనం పిల్లల ప్రాణాలని కాపాడగలుగుతాము. ఈ ప్రోగ్రాం వల్ల కొ- మరికొన్ని జీవితాలు మనం కాపాడగలుగు ఉంటామని ఆశిస్తున్నామండి. Thank you.
Good morning Vizag. ఆ, నా పేరు సురేష్. ఈరోజు ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఈరోజు జరిగిన five kilometers, ten kilometers, three K మారథాన్లో participate చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇప్పటివరకు చాలా సంస్థలు ప్రతి ఆదివారం కానీ ఫ్రీక్వెంట్గా కండక్ట్ చేస్తున్నారు. ప్రజలకి ఆరోగ్యం పట్ల, పరుగు పట్ల ఉన్న అవగాహన పెంచడంలో ఇది చాలా మంచి పాత్ర పోషిస్తాయి, అందులో సందేహం లేదు. అయితే ఎల్వి ప్రసాద్ సంస్థకు ఉన్న గుర్తింపు, మంచి పేరు సమాజంలో కంటి చూపు రంగంలో ఎన్నో ప్రసిద్ధమైన కార్యక్రమాలు చేస్తూ వస్తుంది. గ- నాకు చిన్నప్పటి నుంచి నేను చూస్తున్న హైదరాబాద్, వైజాగ్ పరిసర ప్రాంతాల్లో, పల్లెటూరులో, గ్రామాల్లో, పట్టణాల్లో ఎన్నో ఉచితంగా కంటి ఆపరేషన్లు చేయడం నేను కళ్ళారా చూశాను. అయితే ఒక అడుగు ముందుకేసి ప్రజా ఆరోగ్యం కోసం తన వంతు బాధ్యతగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఉదయాన్నే ఆదివారం ఎంతమందితో కలిసి పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. దీనివల్ల ఎంతోమంది యువత, పెద్దవాళ్ళు, చిన్న, ఆడ, మగ అందరూ భేదం లేకుండా ఇందులో చాలా పెద్ద ఎత్తున ఉదయం ఐదు గంటలకే ఇక్కడ జమ అయ్యి చాలా మంచి ఉత్సాహంతో పా పాల్గొనడం జరిగింది. ఇది ఎంతోమందికి మ్, ప్రేరణగా ఉండి ఇంకా ఎంతోమంది ఆ, ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని వాళ్ళ ఆరోగ్యం, కంటి చూపు మీద, ముఖ్యంగా కంటి చూపు సర్వేంద్రియాణం నయనం ప్రధానం అనేసి అందరికీ తెలిసిన నానుడి. దాన్ని ఈరోజు నిజం చేస్తూ మన అందరికీ కంటి చూపు మీద, దాని ప్రాముఖ్యత మీద ఇంకా ఎంతో ఆ, మంచి విషయాలు తెలుసుకొని ఎలా దాన్ని జాగ్రత్త పడాలి, ఎలా దాని సంరక్షణ ఎలా అనేది తెలుసుకోవడానికి వీళ్ళ అవగాహన కార్యక్రమం కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి I appreciate L V P Institute and their staff for conducting this program such a grand success. Thank you, thank you one and all.
Very good morning to all. So this is a good cause for awareness of uh, retinoblastoma, which is a child eye cancer awareness program. So we are conducting. I'm working in L V Prasad Institute only. So we run as a five kilometers. So so many people are came to here. So we enjoyed a lot and so many entertainments also there. So we happy to stay in L V Prasad Eye Institute. Thank you.
Mallikarjun Rao. I am participating this uh, event. It's very good and uh, very energetic and very happy to participate in this uh, in this event. Uh, great cause for this participation for this event. So very happy to participate this event. Thank you.